హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట బెల్ల కొట్టడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు తిరుపతి జిల్లా నుండి ఒక NGO మన గోశాలకు రావడం జరిగింది. వారి NGOలో ఒక బయో రిసోర్స్ సెంటర్, అంటే మన బయో రిసోర్స్ సెంటర్ అయితే ఎలా ఉందో అలాగే వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మన దగ్గర ట్రైనింగ్ రావడం జరిగింది. ఇంకా టాపిక్ లోకి వెళదాం.
రకరకాలుగా ప్రోగ్రాం చేసాం. నాబార్డ్ ద్వారా అయితే, మీ క్రై ద్వారా అయితే. ముఖ్యంగా అక్కడ పిల్లలు ఎక్కువగా బడికి పోరు, బాల కార్మికులు ఎక్కువ, బాల్య వివాహాలు జరుగుతాయి. దాని మీద ఎక్కువ పనిచేస్తూ, సో నాబార్డ్ సపోర్ట్తో మా తోట కార్యక్రమం దాదాపు 1500 ఎకరాల్లో మ్యాంగో సపోటా చేయడం జరిగింది. అక్కడ వచ్చి మనం ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ కూడా స్టార్ట్ చేసాం. నాబార్డులో నేను ఒకప్పుడు శాంక్షన్ కమిటీలో మెంబర్ కూడా ఉన్నా. నాబార్డులో మేము దాదాపు నాబార్డులో 15 కోట్ల దాకా తీసుకొని పనిచేసాం. ఇప్పుడు అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ ద్వారా ఎక్కడైతే మేము గతంలో నాబార్డ్ సపోర్ట్తో చేసామో అదే గ్రామంలో కొండల ఆదివారం అనే గ్రామం 15 కిలోమీటర్లు ఉంటుంది, దాదాపు కాళహస్తి నుంచి 25 దాకా వస్తుంది. ఫారెస్ట్ చుట్టూ ఫారెస్ట్ ఉంటుంది, అసలు బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్టోబర్ నవంబర్లో పోతే వాటర్ ఫాల్స్ కనపడతాయి, అంత చుట్టూ కొండలు, పెద్ద పెద్ద బిగ్ ఫారెస్ట్, వెదురు విపరీతంగా ఉంటుంది. పూర్తిగా అట్లాంటి విలేజ్ నుంచి తీసుకున్నాం. దాదాపు పశు సంపద నాటావులు ఇప్పటికీ ఒక 2000 నాటావులు ఉంటాయి. అనుకూలమైన ప్రాంతం ప్రకృతి వ్యవసాయం చేయడానికి. అలాంటి ప్రాంతంలో వీళ్ళు వ్యవసాయంలో లాస్ వచ్చిన దానివల్ల ఈరోజంతా యూకలిప్టస్కు వెళ్ళిపోయి వందలాది ఎకరాలు యూకలిప్టస్ పెట్టేశారు. అట్లాంటి ప్రాంతాన్ని మేము తీసుకొని ముఖ్యంగా అక్కడ వరి వేరుశనగ వేస్తారు. వరి వేరుశనగలో ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా కనీసం ఒక 20-25% వీళ్ళ ఖర్చును తగ్గించాలి, అంటే ఆదాయాన్ని పెంచాలి అనే ఉద్దేశంతో చేయడం జరిగింది.
ఖచ్చితంగా
అక్కడ ఇందులో ప్రాజెక్టులో BRC కూడా ఉంది. సో ఇక్కడ నుంచి మేము చూసిన తర్వాత BRC చేయాలి. సో రైతుల దగ్గర కనీసం ఒక్కొక్క రైతు నుంచి వరి కావచ్చు, వేరుశనగ కావచ్చు, ఏ పంట అయినా అట్లీస్ట్ ఒక ఎకరం అయినా కనీసం ప్రకృతి వ్యవసాయం చేయించాలనేది మా టార్గెట్. మేము BRC కూడా స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్కరికి 5 ఎకరాలు 10 ఎకరాల భూములు ఉంటాయి, నీళ్లు బ్రహ్మాండంగా ఉంటాయి. అయినా వ్యవసాయం లాస్ వచ్చి అంతా కొందరు టౌన్లకు వెళ్ళిపోతున్నారు, కొందరేమో యూకలిప్టస్ ఇచ్చేసినారు, కొందరు పిల్లకాయలు చదివించుకున్నారు. అట్లాంటి గ్రామం ఇది. వీళ్ళను కొంచెం మీరు మోటివేట్ చేస్తారు. ఇక్కడ చూసిన తర్వాత ముఖ్యంగా మాకేంటంటే వరి కానీ వేరుశనగ కానీ ప్రకృతి వ్యవసాయం చేసింది ఫీల్డ్ విజిట్ చేయాలి.
చూపిస్తాను.
BRC మీద వీళ్ళకు ఒక అవగాహన ఉండాలి. మాధవ్ గారు సో ప్రకృతి వ్యవసాయంలో ఈయన ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటాడు జిల్లా వ్యాప్తంగా.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ మనం ఉండే వాళ్ళందరూ కూడా రైతులమే. నా పేరు మాధవరావు, మాది నెల్లూరు జిల్లా కావలి మండలం. ఈ ఊరు పేరు వచ్చేసి కొత్తపల్లి గ్రామం. నేను ముఖ్యంగా దీంట్లోకి రావడానికి కారణం ఏంటంటే మీలాంటి ఒడిదుడుకుల నుంచి వచ్చిన వాడిని నేను కూడా. కాకపోతే ఇప్పుడు సార్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తే మాకంటే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంటే ట్రైబల్ ఏరియా, ట్రైబల్ ఏరియా అంటే మీకు ఆకులు అలములు హ్యాపీగా దొరుకుతాయి.
పెద్ద
వావిలాకు అరుదు, వావిలాకు ఈజీగా దొరుకుద్ది, అటుకుమాడాకు ఈజీగా దొరుకుద్ది, కలే ఆకు ఈజీగా దొరుకుతుంది, ఊటాకు ఈజీగా దొరుకుతుంది. మీకు ఫారెస్ట్ అంటే అన్నీ దొరుకుతాయి, చాలా ఈజీ.
డీప్ ఫారెస్ట్, అనిమల్స్ కూడా దొరుకుతాయి.
వీటన్నిటికి తోడు మనం దీంట్లోకి మొదటి అడుగు వెయ్యాలంటే ప్రధాన ఆధారం గోవు. ఎల్ల కొల్లలు ఉన్నాయి. 90% గోవులున్న ఊరిని ప్రపంచంలో ఒక గొప్ప విలేజ్గా తయారు చేయొచ్చు. దీంతో మనం ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం ఎలా, దానితో పాటు మన స్థితిగతులు కూడా మారాలి. ఆరోగ్యంతో పాటు అచ్చం ఆరోగ్యం అనుకుంటే పిల్లల్ని చదివించుకోలేము, కొంచెం సొసైటీలో కూడా మనము బాగా బ్రతకాలి. ఇదంతటికి మనం ఎలా మలుచుకుంటాము, ఎలా సంపాదించుకొని మనం మార్కెట్లో సస్టైన్ అవుతాము, దాంతోపాటు మన స్థితిగతులు మార్చుకుంటాము. ఇవన్నీ కూడా మీకు ఈ సెషన్లో ఈరోజు, ఎందుకంటే నన్ను ఇంత దూరం నమ్మి మీరు పాలేకర్ గారు ఆయన పాఠాలు విని మేము ఈరోజు ఆయన శిష్యులుగా మీకు మేము చెప్పగలుగుతున్నాం. అనుభవంలో కొన్ని మెలకువలు కూడా మీకు ఎలా అనేది కూడా చెప్తాను. విలువైన టైంని మాత్రం వేస్ట్ చేయబాకండి. టైంలో మూల కారణం ఆవు అని చెప్పుకున్నాం కదా. మనం ఏమి చేసినా ఆవు మూత్రం, ఆవు పేడ, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి వీటితోనే ముడిపడి ఉంటాయి. అంటే ఆవు చుట్టూ ముడిపడే ఉంటాయి. అది రకరకాలుగా స్థాయిని బట్టి, డబ్బు ఉధృతిని బట్టి, అది పురుగు ఉధృతిని బట్టి ఇలా మనం స్టెప్పులు స్టెప్పులుగా మార్చుకుంటూ వస్తాం. ప్రతి ఒక్కరం కూడా మనం ఖచ్చితంగా ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఎకరాలోనైనా సరే మనం మొదలు పెట్టాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. మనం ఏదైతే రకం మార్కెట్లో డిమాండ్ ఉందో అదే మీ చేతే ఇస్తాం. 1200గా మీ దగ్గర మేము కొనుక్కుంటాం. మన సమూహం కింద దాన్ని 1300-1400 కింద అమ్ముకుంటాం. అంటే ఇక్కడ మన డబ్బు మన చేతిలోనే, పట్నం డబ్బులు పల్లెల్లోకి రావాలనే సిద్ధాంతం ఇది. పట్నం డబ్బులు పల్లెల్లోకి రావాలంటే ఖచ్చితంగా మనం మంచి ఆహారం పండిస్తేనే వస్తాయి. ఇదే పురాతనంలో మార్పిడి అనేది ఉండేది మనకి. ఏది కూడా నీ ఇంట్లో పచ్చిమిరకాయలు ఉంటే నాకు పెట్టేవాడివి, నా ఇంట్లో బియ్యం ఉంటే కాసి నీకు ఇచ్చేవాడిని, నీ ఇంట్లో నూకలుంటే నాకు ఇచ్చేవాడివి, నా ఇంట్లో జొన్నలుంటే నీకు పెట్టేవాడిని. అంటే ఒకరికొకరం సమూహ వ్యవసాయం చేస్తూ సంఘటిత వ్యవసాయం అది ఇప్పుడు మళ్ళీ మొదలైంది. వాళ్ళకి ఏ జబ్బులు అయితే ఉన్నాయో ఆ జబ్బుల మీద పనిచేసే బియ్యం మెడిసిన్ లేకుండా మనం ఆహార ఉత్పత్తులు ఇస్తాం. అంత విలువ మన రైతుకే ఉంది.
రాబో 10 సంవత్సరాల్లో మీరు ఒకరు గుర్తుపెట్టుకోవాలంటే కండ వేసుకొని భుజాన కండ వేసుకొని వస్తుంటారో వాళ్ళు రాజులు. నిజంగా ప్రకృతికి సహజ సిద్ధంగా ఆహార ఉత్పత్తులు ఎవరైతే పండిస్తుంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రాజులు. ఎక్కడ మంచి ఆహారం దొరుకుతుంది, షాపులకు వెళ్ళట్లా, రైతునే వెతుకుతున్నారు. అయితే ఏంటంటే ఇదంతా తెలియపరచడం కోసమే ఈ సమూహం అనేది. లోతుగా వెళితే అది అంతులేని సంపద. అదే ఇక్కడికి వస్తే మనకు వచ్చేది 20,000 కదా అంటావు, కానీ అన్ని బాగు నీకు 20,000 వచ్చినా ఇక్కడ ఎంత హోదా నీకు మన ఊర్లో, మన భూమి.
ఏం రాకుండా కాడ పని.
సాయంత్రానికి చక్కగా నలుగురితో కూర్చొని కబుర్లు చెప్పుకొని ఆ ఆనందం, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర లేనిది ఏది? మంచి ఆహారం పండించుకోలేని తెలివి తక్కువతనం. BRC అంటే బయో రిసోర్స్ centre. Bio resource centre ఇక్కడ ఏం చేస్తామయ్యా అంటే సృష్టిలో ఉన్న ప్రతి పంటలకి కూడా ఇక్కడ మనకి కెమికల్ షాపు మార్కెట్లో ప్రతి పురుగుకి ఏ విధమైన మందు ఇస్తాడో మనం ఈ బయో రిసోర్స్ సెంటర్ నుంచి కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో గో మలమూత్రాల నుంచి సేకరించిన ఆకులు వాటికి అదనంగా జోడించి ప్రతిదానికి కూడా మనకి ఇక్కడ మందు దొరుకుతుంది. మీకు ఆవులు మీరు పెట్టుబడి పెట్టని అవసరం లేదు.
లేదు.
లేదు ఒకవేళ టైం సరిపోయిపోయినా ఎక్కడ దొరుకుతున్నాయి? దొరకవు. కానీ మీకు ఆ పెట్టుబడి ఫ్రీ ఉంది. ఇప్పుడు మీరు ఫస్ట్ నాటిన ఒక 15 రోజులకి ఏం మందు కొడతారు? తెగులకి చల్ల తెగులు అంటారు, తెల్ల తెగులు అంటారు, ఆకు చుట్టు పురుగు అంటారు కదా.
తెల్ల మెయిన్ సార్.
ఇక్కడ మనం నీమాస్త్రం అక్కడ ఎంత ఖర్చు అవుతుంది మీకు?
ఎకరాకి 1000 రూపాయలు అవుతుంది.
1000 రూపాయలు,
ఎకరాకి 1000 నుంచి 1500 కూడా ఉంది. 1500.
1500. నికరం ఎంత వేసుకుందాం? 1200 వేసుకుందామా? ఇక్కడ మనకి రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి నీమాస్త్రం 15 రోజులకి నీమాస్త్రం ఎంత ఖర్చు అవుతుంది?
నీమాస్త్రం దాని పేరు. 17 రోజులు కొట్టేది.
10 కిలోల వేపాకు, 5 లీటర్ల మూత్రం. వేపాకును చక్కగా ముద్ద చేసుకున్నామా, డ్రమ్ములో కలిపేసామా, 48 గంటలు సవ్య దిశలో. మనది ఏదైనా గుర్తుపెట్టుకోండి, మనం ఏ మందు తయారు చేసినా ప్రకృతి ఉత్పత్తుల్లో కషాయాలు, ఏ కషాయాలు తయారు చేసినా, ఏ ద్రావణాలు తయారు చేసినా సవ్య దిశలోనే కలపాలి. వైజు అంటే గడియారం ముళ్ళు ఎటు తిరుగుతుందో అటు మాత్రమే తిప్పాలి. వ్యతిరేక దిశలో కలిపితే ఆ మందు పనిచేయదు. ఇది గుర్తుపెట్టుకోండి.
అది
ఎన్నిసార్లు కలపాలయా అంటే ఉదయం వేళల్లో, సాయంత్రం వేళల్లో, నీడలో మాత్రమే ఉండాలి. మనం పిచికారీ చేసిన ఉదయం సాయంత్రమే. మనం ఇక్కడ ఏం కొడుతున్నాము? నీమాస్త్రం. నీమాస్త్రంకి ఎంత ఖర్చు అయింది ఇప్పుడు మీకు?
10 కిలోల వేప, 5 లీటర్ల మూత్రము, బెల్లం వేయాలి సార్.
నేను అదే 2 ఎకరాల మందు తెచ్చి కెమికల్ ఎకరాకు కొట్టావనుకో, ఇది మాడిపోద్ది.
ఇంకొక ఎకరా కొట్టాలంటే మాడిపోతుంది.
ఇక్కడ మన ప్రకృతి ఉత్పత్తుల్లో 2 ఎకరాలది ఒక ఎకరాకు ఒకవేళ కొన్ని, అంటే అన్నీ కాదు, కొన్ని రకాలు కొట్టినా ఏం కాదు. ఇది కూడా చేసుకోలేని పద్ధతుల్లో నూనె మైండ్కి తెచ్చుకునేది ఏంటంటే, ఏం చెప్తున్నాడు, మనకేం అందుబాటులో దొరుకుతాయి అని మీ మైండ్కి మీరు చేసుకోండి. ఎంత ఖర్చు అయింది మనకి ఇక్కడ నీమాస్త్రంకి? పైసా ఖర్చు లేదు. సరదాగా చేలోకి వెళ్ళావా, 4 యాప మండలు కొట్టుకొచ్చుకున్నావా, ఇంట్లో భార్యకి ఇచ్చావా, సరే. అది కూడా చేసుకోలేని పక్షంలో దాని నుంచి నేను వేపకాయల నుంచి నూనె తీస్తా, వేపవిత్తనం నుంచి. ఇది 400 రూపాయలు అమ్ముతా నేను. ఈ ఆయిల్ 400 ఎన్ని ఎకరాలకు వస్తుంది?
4 ఎకరాలు
మరి ఎకరాకి ఎంత పెట్టారు?
100 రూపాయలు.
మరి మీరు అక్కడ ఎంత పెట్టారు?
ఎకరాకు వచ్చి 1200.
అంటే 1100 మిగిలిందా లేదా? మరి దీన్ని మనం చేయొచ్చా చేయకూడదా?
ఎంత ఖర్చు తగ్గుతుంది?
95% చెట్లకి
తగ్గిందా?
మనం రాసిన రిపోర్ట్లో 20% తగ్గిస్తుంది.
రూపాయలు 10 పైసలే మనకు ఖర్చు.
ఏది అదైనా చేసుకోలేకపోతే దానికోసమే ఈ బయో రిసోర్స్ సెంటర్ అనేది. చేసుకోగల చేసుకోండి.
అంటే ఇప్పుడు మీరు చెప్పి
దీన్ని దాటిపోయాం అనుకుందాం, రెండో దశ దేనికి వెళ్తాము? అది ఎంత రేట్ అవుతుంది దీనికంటే?
ఎకరాకు 2000 అవుతుంది. ఎకరాకు 2000 అవుతుంది. 1500 నుంచి 2000 అవుతుంది ఎకరా.
2000 అవుద్దా? రెండు పక్కా. సరే, దాన్ని 1500 వేసుకుందామా? దశపర్ణి కషాయం అని ఉంది మనకి. 10 రకాల ఆకులు అందుబాటులో ఉండే, సృష్టిలో ఉండే అన్ని ఆకుల్లో ఏదో ఒకటి, ఒక 10 కావచ్చు, నిమ్మ కావచ్చు, వేప, ఉసిరి, జామ, సీతాఫలం, వావిలాకు, జిల్లేడాకు, మామిడి, మర్రి, జువ్వి, బొప్పాయి, వీటిల్లో ఏవైనా 10 రకాలు,
సీతాఫలం జువి ఉందా?
ఏది లేదు, చెప్పినటివి ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి.
ఏదైనా 10 రకాల ఆకులు
కానీ ఇక్కడ దొరకవు వాళ్ళకి పాపం.
మాకు దొరకవు. అరకిలో పసుపు, కిలో మిర్చి, కిలో లవంగం మొగ్గ, అర కిలో మిరియాల పొడి. చెప్పినట్లో పురుగును చంపే గుణాలు ఉన్నాయా లేవా? ఒళ్ళు మండి చచ్చిపోద్ది పురుగు. పసుపు యాంటీబయాటిక్ రోల్స్ ఎక్కువ ఉంటాయా? రకాల ఆకులు వచ్చి మన ప్రధాన పంటకి పోషక విలువలు పెంచుతుందా? ఇది ఎంత తయారవుతుందయా ముందంటే 200 లీటర్లు తయారవుతుంది మనకి. ఎంత ఖర్చు పెట్టాము లెక్కేయండి మీరు. రైతులకు ఈ ఖర్చులన్నీ కూడా వివరించి వీళ్ళకంతా కూడా మన బయో రిసోర్స్ సెంటర్లో ఎలా తయారు చేస్తాము, దేనికి ఎంత ఖర్చు అవుతుంది అన్నీ కూడా క్షుణ్ణంగా వివరించి వాళ్ళకి పూర్తిగా డెమోలు చూపించి ఈరోజు ఆ రైతుల్ని బాగా అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. వారందరూ కూడా ఇలా బయో రిసోర్స్ సెంటర్కు వచ్చి వీరికి అన్ని చూసిన తర్వాత చాలా ఆనందపడ్డారు. వెళ్ళిన వెంటనే మేము కూడా బయో రిసోర్స్ సెంటర్స్ తయారు చేసుకుంటాం సార్, మీరు ఒకసారి వచ్చి మాకు అన్ని చక్కగా నేర్పించండి అని అడగడం జరిగింది. దానికి నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ ప్రకృతి వ్యవసాయంలో మీకు కూడా ఎటువంటి సలహాలు సూచనలు కావాలన్నా నాకు ఫోన్ చేసి చక్కగా తెలుసుకోవచ్చు.